కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము మొదట వచనం.
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
చాలండి. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు అని చెప్పి చెప్తున్నారండి. ఎవరు చెప్తున్నారు? దావీదు రాజు అంటున్నాడు. చూడండి, యెహోవా మరి మన బలమును బట్టి ఆయన ఏం చేస్తున్నాడు? సంతోషిస్తున్నాడు. మన రక్షణ బట్టి ఆయన ఏం చేస్తున్నాడు? హర్షిస్తున్నాడు అంట. హల్లెలూయా. మరి ఎంతమంది ఇక్కడ రక్షణ తీసుకుని ఉన్నారండి? అందరూ కూడా మరి రక్షణలో మరి ఆయన సన్నిధిలో మనం కట్టబడి ఆయన రక్షణతో మనము నడిపించబడుచున్నాం. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఆయన బలము చేత సంతోషించును. అంటే ఎవరి బలము చేత మరి దేవుడు సంతోషిస్తున్నాడు? మన బలము చేత దేవుడు ఏం చేస్తున్నాడు? సంతోషిస్తున్నాడు. మనం దేవుడికి అంగీకారంగా ఉంటున్నామా? దేవుని మనం ఆరాధించే వారిగా ఉంటున్నామా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. ఎవరిని బలమును బట్టి అండి? మన బలమును బట్టి, మన యొక్క గుణాతిశయములు బట్టి, మన రక్షణ బట్టి దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? సంతోషిస్తున్నానని చెప్పేసి చెప్తున్నాడండి. మరి ఎంతమంది మరి దేవుణ్ణి సంతోషపరుస్తున్నారు? మరి ఎంతమంది దేవుణ్ణి సంతోషపరుస్తున్నారు అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. చూడండి, మనం చేస్తున్న ప్రతి పనిని బట్టి, మనం చేస్తున్న ప్రతి ఆలోచనని బట్టి కూడా ఎవరు సంతోషించాలండి? భర్త సంతోషించాలా? లేకపోతే బిడ్డలు సంతోషించాలా? తల్లిదండ్రులు సంతోషించాలా? మన రక్త సంబంధికులు సంతోషించాలా? దేవాతి దేవుడు సంతోషించాలంటండి. హల్లెలూయా. దేవాతి దేవుడు నువ్వు కలిగిన రక్షణను బట్టి ఆయన సంతోషించాలా అంటే, సంతోషించాలంటే మనం ఏం చేయాలా? ఆయనకు మాదిరికరంగా నడవాలి. ఆయన పోలికలో మనము నడవాలి. ఎందుకంటే ఆయన పోలిక మనల్ని ఏం చేస్తాడంటే ఆయన పోలికలో మనల్ని పుట్టించుకొని ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. మన పోలిక ఇది మంది కాదండి, దేవాతి దేవుని పోలిక. కాబట్టి మరి దేవుణ్ణి మనం ఘనపరుస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మహిమపరచబడతాడండి. మన రక్షణ బట్టి ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన ముందు ఘనపరచబడతాడు. హల్లెలూయా. మరి ఎంతమంది మరి లేఖనాలు నెరవేరుస్తున్నారండి? మరి రక్షణ బట్టి మన సంతోషంగా దేవాతి దేవుణ్ణి సంతోషపరుస్తున్నామా? లేకపోతే మన రక్షణ బట్టి దేవుణ్ణి దుఃఖపరుస్తున్నామా? మన రక్షణ బట్టి ఎలా దుఃఖపరుస్తాడు దేవుడు? ఎలా మనం ఆయన ఏడిపిస్తున్నాము అంటే చేయరాని పని చేసినప్పుడే దేవుడు దుఃఖిస్తాడండి. హల్లెలూయా. మన రక్షణ మర్చిపోయి పండగలని చెప్పి ఆచరిస్తూ, మరి పండగలని చెప్పి అవి చేస్తూ ఈ చేస్తూ, లేకపోతే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అన్ని పాల్గొంటున్నప్పుడు దేవాతి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన రక్షణ బట్టి ఆయన ఏం చేస్తాడు తెలుసా? దుఃఖిస్తాడండి, బాధపడతాడండి. చూడండి, మన బంధువుల్ని, మన రక్త సంబంధికుల్ని సంతోషపరచాలి అన్నది మనం ఏం చేస్తాం తెలుసా? మన రక్షణను కూడా పక్కన పెట్టేస్తామండి. హల్లెలూయా. అదే ఆచారం అండి. ఆచారానికి మనం పరిగెత్తుతుంటాం, కానీ దేవాతి దేవుణ్ణి సంతోషపరచాలని ఎప్పుడు కూడా మనము అనుకోమండి. ఎందుకంటే ఆ సమయంలో మనం క్రైస్తవులు అన్నది మర్చిపోతాం, దేవుని రక్తంలో కడగబడ్డామని మర్చిపోతాం, దేవుని వాక్యం చేత మనం బలపరిచి నడిపించబడుతున్నాం అన్నది మనం మర్చిపోతాము. మర్చిపోయి ఏం చేస్తుంది తెలుసా? మన సొంత ఆలోచనలతో సొంత క్రియలతో మనము పరిగెత్తుతుంటామండి. హల్లెలూయా. మరి అప్పుడు దేవుణ్ణి మనం దుఃఖపరిచినట్లా, మరి ఏడిపించినట్లా అండి? దేవుణ్ణి ఏడిపించినట్లే. హల్లెలూయా. మనకు తెలియకుండా మనమే మన దేవాతి దేవుణ్ణి ఏడిపిస్తున్నామండి. చూడండి, మరి నేను క్రైస్తవుల గురించే చెప్పాలనుకుంటున్నానండి, ఏరే వారి గురించి నేను చెప్పాలనుకోవట్లేదు. మరి క్రైస్తవులు అండి, రెండు కుటుంబాలు ఉన్నాయి. ఆ రెండు కుటుంబాల్లో కూడా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారండి. హల్లెలూయా. ఆ రెండు కుటుంబాలలో కూడా ఇద్దరు అబ్బాయిలు ఉన్నాడు. ఆ కుటుంబం ఒక అబ్బాయి, ఈ కుటుంబంలో ఒక అబ్బాయి ఉన్నారండి. ఒక అబ్బాయి చూస్తే మరి అతను రక్షణ తీసుకున్నాడు. అతను కూడా మరి దేవాతి దేవుని యొక్క రక్షణ తీసుకున్నాడు, బాప్తిసం తీసుకున్నాడు. మరి వాళ్ళ కుటుంబం కూడా మరి చర్చికి వెళ్ళే కుటుంబం అండి. ఏరే వాళ్ళ గురించి చెప్తే, ఏరే వాళ్ళ గురించి చెప్పుకుంటే మనకు అది సంతోషకరంగా ఎట్లుంటది, దేవుని మహిమపరిచేటట్లు ఎట్లుంటది? అందుకే మరి క్రైస్తవుల గురించే నేను చెప్పాలని చెప్పేసి తలంచుతున్నానండి. అయితే ఏమైంది తెలుసా? ఆ కుటుంబం మరి మంచి చర్చికి వెళ్తారు, మంచి దైవజనుల చేతనే మరి నడిపించబడుతున్నారు. మరి ఆ వ్యక్తికి కలిగిన సావాసాలను బట్టి చూడండి, ఆ వ్యక్తికి కలిగిన సావాసాలను బట్టి ఏం చేస్తుంది తెలుసా? అతను అందరితో కలిసి మరి నాట్యాలు ఆడుతూ, డాన్సులు ఆడుతూ, మరి ఏదేదో చేసుకుంటూ మరి చేయరాని పనులు చేస్తున్నాడండి. ఎవరండి? క్రైస్తవ కుటుంబంలో ఒక అబ్బాయి. హల్లెలూయా. మరి దేవుణ్ణి అక్కడ అవమానపరుస్తున్నాడు ఆయన. ఎందుకంటే అతను దేవుణ్ణి రక్షణ తీసుకున్నాడు, దేవుని గురించి తెలుసు, మంచి కుటుంబంలో ఉన్నాడు, మరి మంచి దైవజనుల దగ్గరికి వెళ్తున్నాడు. అయినప్పటికీ కూడా అక్కడ ఏమైందండి? సాతాను మోసగిచ్చి ఏమైంది? మరి సాతానుకి చోటు చేసుకొని చూడరాని దుఃఖాలు చూస్తూ, మరి తినలాని తింటూ, మరి ఎవరెవరినో మరి ఆరాధించుకుంటూ, మరి రోడ్ల మీద డాన్సులు వేస్తూ చూడండి, దావీదు రాజు మరి దేవాతి దేవుని ఆత్మ చేత మరి నాట్యం ఆడినది. మరి ఇతను ఏ ఆత్మ చేత నాట్యం ఆడుతున్నాడో ఒక్కసారి మనం తెలుసుకోవాలండి. మరి దురాత్మ ఏం చేస్తుంది తెలుసా? నువ్వు నాట్యాలాడు, డాన్సులాడు, మరి నీ దేవుణ్ణి మర్చిపో, నీ దేవుణ్ణి దుఃఖపరచు అని చెప్పేసి ఏమవుతుంది? వీధులలో డాన్సులు వేస్తున్నారండి. హల్లెలూయా. మరి దేవాతి దేవుని నిన్ను బట్టి సంతోషిస్తున్నాడా, బాధపడుతున్నాడండి? బాధపడుతున్నాడు. హల్లెలూయా. మరి ఇంకొక కుటుంబంలో ఇంకొక అబ్బాయి ఏమైందంటే, మరి వారు కూడా మరి దేవాతి దేవునికి తెలిసిన వారే, మరి దేవునికి చర్చికి వెళ్ళేవారే, బాప్తిసం తీసుకున్న వారే, మంచి చర్చికి వెళ్ళేవారే. వారు ఏం చేస్తున్నారు తెలుసా? అనేక సందర్భాలను బట్టి మరి ఆ బిడ్డని వాడుకుంటున్నాడండి దేవుడు. హల్లెలూయా. అనేక సందర్భాలను బట్టి అనేక ప్లేసులలో మరి అనేకుల కింద, అనేక సేవకుల కింద మరి తర్జుమా చేసుకుంటూ, మరి ట్రాన్స్లేషన్ చేసుకుంటూ వాడబడుతున్నాడండి. హల్లెలూయా. మరి చూడండి, ఎవరు ఉత్తములు అంటారు ఇందులో? రోడ్ల మీద నాట్యములు ఆడేవారు ఉత్తములు అంటారా? మరి దేవుని పని చేస్తున్న వారు ఉత్తములు అంటారండి? దేవుని పని చేసేవారే ఘనపరుస్తున్నారు. హల్లెలూయా. మరి ఇద్దరు కూడా క్రైస్తవులే, ఇద్దరు కూడా క్రైస్తవులు, ఇద్దరు దేవుణ్ణి వెరిగిన వారే, ఇద్దరు కూడా రక్షణ తీసుకున్న వ్యక్తులే.
మరి ఎవరి చేత దేవుడు ఘనపరచబడుతున్నారు, ఎవరి చేత మరి దేవుడు అవమానించబడుతున్నాడు అంటే మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలండి. మన ప్రవర్తన జాగ్రత్తగా తీసుకోవాలా. బాప్తిసం తీసుకున్నాము, దేవుళ్ళో మనం ఉన్నాము, దేవుని రక్షణ పొందుకున్నాము అని భ్రమ పడుతూనే దేవుని అవమానించే విధముగా మనం ఉంటున్నామండి. ఆ విధంగా ఉండకూడదండి. దయచేసి ఆ విధంగా మనం ఉండకుండా దేవుణ్ణి ఆరాధించాలండి. ఆ ఇద్దరిని మనం చూసుకున్నప్పుడు మన స్థితిగతులన్నీ కూడా గమనించుకోవచ్చండి. చూడండి, మనము ప్రార్థన చేస్తూనే ఉంటాము, ఏదన్నా దుష్కరమైన మాటలు మాట్లాడతాం. ప్రార్థన చేస్తూనే ఉంటాము, మరి ఏదన్నా అపవిత్ర మాటలు మాట్లాడతాం. మరి ప్రార్థనకు వస్తూనే ఉంటాము. అనేక సందర్భాలను బట్టి మనము ఎక్కడెక్కడ మన సమయం అంతను కూడా గడిపి వేస్తుంటాము. మరి దేవాతి దేవుణ్ణి ఎక్కడ ఆరాధిస్తున్నాం? నిన్ను చూసి అనేకులు ఎలా మారుతారు? నిన్ను చూసి అనేకులు ఎలా మారుతారు? నీ సాక్ష్యము నువ్వు కాపాడుకోపోతే మరి దేవుడు ఎలా నిన్ను ఘనపరుస్తాడు? దేవుడు నీ రక్షణ బట్టి ఎలా సంతోషిస్తాడు? మరి దావీదు అంటున్నాడు, నా బలమును బట్టి నా రక్షణ బట్టి ఆయన హర్షిస్తున్నాడు, సంతోషపడుతున్నాడు అని చెప్పేసి మరి దావీదు రాజు అంటున్నప్పుడు మన రక్షణ బట్టి నిజంగా దేవుడు మరి మహిమపరచబడుతున్నాడా? ఆయన సంతోషంగా ఉన్నాడా? మరి లేకపోతే ఆయన కొనియాడుటకు ఆయన సిద్ధంగా ఉంటున్నాడా? ఏ విధంగా ఉంటున్నాడు? మన రక్షణ ఏ విధంలోకి మనం నడిపిస్తుంది? మన రక్షణ మార్గము ఏ విధంగా మనల్ని పాడు చేసుకుంటూ మనము మరి దేవుని సన్నిధిలో మనం నడుస్తునే విధంగా ఉంటున్నాం అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. చూడండి, మరి మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలో కూడా మాట్లాడుచున్నాడు.
యూదులు రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
చూడండి, ఎవరు పుట్టున్నారంటండి? యేసుక్రీస్తు వారు పుట్టి ఉన్నారు. హల్లెలూయా. తూర్పు దిక్కున నక్షత్రమును చూచి మేము వచ్చి ఉన్నాము అని అన్నారండి. ఎవరు అన్నారు? మరి గొల్లలని ఉన్నారండి. హల్లెలూయా. ఎక్కడ చూసి ఉన్నారంటండి? ఆకాశంలో నక్షత్రమును చూసి ఉన్నారంట. మరి నువ్వు నిజంగా ఆకాశంలో నక్షత్రం వలె ఉంటున్నామా, లేకపోతే ఆకాశంలో నక్షత్రాలు రాలిపోయే విధంగా ఉంటున్నామా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. మనం ఏ విధంగా ఉంటున్నాం? మనల్ని చూసి అనేక మంది మరి దేవాలయంకు వచ్చేవారిగా ఉంటున్నారా? మనల్ని చూసి ఆమెను చూసి మనం ఏం దేవుని సన్నిధికి పోతామని మనం పాడు చేసేవారిగా ఉంటున్నామా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. మరి ఆకాశంలో నక్షత్రం అంటే ఈ ప్రాంతంలో ఉన్న, ఇంకొక ప్రాంతంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న, అనేక దేశాలలో ఉన్న, బయట ఇతర దేశాలలో కూడా ఇక్కడ కనపడే నక్షత్రం అక్కడ కూడా కనపడుతుందండి. హల్లెలూయా. ఇక్కడ కనపడే నక్షత్రం అక్కడ కనపడకుండా అయితే ఉండదు. ప్రతి ఒక్క చోట కూడా ప్రపంచం మొత్తమును కూడా మరి కనపడేది నక్షత్రమేనండి. హల్లెలూయా. మరి ఆ నక్షత్రం పోలిక నువ్వు ఉంటున్నావా? ఆ నక్షత్రం వలె నువ్వు ఉంటున్నావా? లేకపోతే నువ్వు నక్షత్రము మరి చీకటి కమ్మికొని చీకట్లో నువ్వు ఉంటున్నావా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. ఆ నక్షత్రాన్ని చూచి ఆ జ్ఞానులు ఆ గొల్లలు ఏం చేశారు తెలుసా? దేవుడు ఇక్కడ పుట్టి ఉన్నాడు అని చెప్పేసి వచ్చారంటండి. దేవాతి దేవుణ్ణి ఎత్తుకుంటూ మరి నిన్ను చూచి దేవుణ్ణి ఎత్తుకుంటూ మందిరానికి రావాలండి. హల్లెలూయా. నీ ప్రవర్తన బట్టి, నీ జాగ్రత్తను బట్టి, నీ ప్రార్థన బట్టి, నువ్వు చేస్తున్న ఈ యొక్క క్రియల్ని బట్టి దేవుడు ఏం చేయాలి తెలుసా? ఘనపరుచుకుంటూ అనేక మంది అవి చూచి రావాలండి. నువ్వు వాక్యం చెప్తే రావటం కాదండి, నువ్వు పాటలు పాడితే రావటం కాదండి, నువ్వు ఇస్తున్న కానుకలను బట్టి రావటం కాదు, కానీ నీ ప్రవర్తన బట్టి అనేక మందిని రాపట్టుకోవచ్చని మరి లేఖనాలు చెప్పుచున్నట్టుగా నీ ప్రవర్తన బట్టి అనేక మంది మరి దేవుని వెరగని బిడ్డలు కూడా దేవాతి దేవుని సన్నిధికి రావాలండి. హల్లెలూయా. నీవే సరిగా ఉండవు, నేనే సరిగా ఉండము, అనేక మందిని మేము ఎలా తేగలం ప్రభువా? అనేక మంది ఎలా తేవాలి మేము దైవజనులు అని మీరు అడగొచ్చండి. చూడండి, నీ ప్రవర్తన బట్టి, నీ మాటను బట్టి, నీ ఆలోచన బట్టి, నీ ప్రాణిని బట్టి మరి ఏం చేస్తారు తెలుసా? అక్క నేను కూడా మందిరానికి వస్తాను, అక్క నేను కూడా నీ చర్చికి వస్తాను, అన్న నేను కూడా చర్చికి వస్తాను, తమ్ముడు నేను కూడా చర్చికి వస్తాను అని చెప్పేసి మన ప్రవర్తన బట్టి పరిగెత్తుకుంటూ రావాలండి. హల్లెలూయా. మనం ఆ చేతను కూడా నక్షత్రము పోలి కూడా దేవుడు ఉంచుతానని చెప్పి చెప్తున్నాడండి. మరి చూడండి, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
చూడండి, మరి ఎన్ని లక్షణాలు ఎన్ని పేర్లు మరి మన దేవాతి దేవునికి కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. ఎన్ని పేర్లు ఆయనకి ఉన్నాయండి. చూడండి, ఒకదాని అంటే ఒకటి, ఒకదాని అంటే ఒకటి ఆయనకు పేర్లు పెట్టి పొగడబడుచున్నాడండి. హల్లెలూయా. మనం ఒక్క పేరన్నా సంపాదించుకుంటున్నామా? ఒక్క పేరైనను మనము సంపాదించుకునే వారిగా ఉంటున్నామా? చూడండి, ఆ అక్క ప్రార్థనకి వెళ్తుంది, మాకు నెమ్మది కలుగుతుంది. ఆ అక్కను చూచి మేము దేవుని సన్నిధికి వెళ్తాము, దేవుడు మాతో మాట్లాడతాడు అని అనేక మంది చెప్పుకునే వారిగా ఉంటున్నామా? రాజుల సైతమును కూడా ఆయన గురించి పొగిడే వారిగా ఉంటున్నాడండి యేసుక్రీస్తు ప్రభు వారు. హల్లెలూయా. మనం ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా ఈ సమాజంలో బ్రతుకుతున్నాము, ఏ విధంగా మంచి పేరును మనం తెచ్చుకుంటున్నాము అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. యవనస్తులైతే నువ్వు ఉంటున్న కాలేజీలో నీకు ఏ మంచి పేరు వస్తుంది అన్నది నువ్వు చూసుకోవాలండి. లేదు ఈమె చక్కగా చదవదు, లేదు ఇతను చక్కగా చదవడు, టీచర్లకు ఎదురు చెప్తారు, మంచిగా రాయరు అని నువ్వు చెడ్డ పేరు తెచ్చుకుంటున్నావా? లేకపోతే వీళ్ళు మంచివారు, మంచిగా ఇదేది కలిగి ఉంటారు, లేకపోతే మంచిగా చదువుతారు, మంచిగా ప్రతిదీ కూడా చేస్తారు అని నిన్ను ఘనపరిచే వారిగా ఉంటున్నావా? నిన్ను బట్టి నీ తల్లిదండ్రులకు సంతోషం కలుగుతుందండి. హల్లెలూయా. నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు ఘనపరచబడతారు. ఎందుకంటే నీకు మంచితనంగా మంచిది అని నీ టీచర్లు కానీ చూచిన వారు కానీ చెప్పినప్పుడు ఎవరికి మంచి పేరు వస్తుందండి? నీ తల్లిదండ్రులకు వస్తుంది. హల్లెలూయా. ఒకవేళ నీకు మంచి పేరు రాకపోతే ఎలా కన్నారు నీ తల్లిదండ్రులు, ఎలా కన్నారు నీ తల్లిదండ్రులు అని చెప్పేసి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ నిందిస్తారండి. హల్లెలూయా.
మరి నీ స్నేహితులు ఏ విధంగా ఉంటున్నారు? మరి మంచి త్రోవ చూపించే స్నేహితులుగా ఉంటున్నారా, లేకపోతే నీ యొక్క త్రోవని మరి పాడు చేసే స్నేహితులుగా ఉంటున్నారా అన్నది కూడా ఒకసారి గమనించుకోవాలండి. ఎవరితో పడితే వారితో స్నేహం కూడా మనం చేయకూడదండి. నీవు ఎందుకంటే ఎవరితో స్నేహం చేయాలి అన్న ఆలోచన దేవుడు కలుగు చేసేవాడండి. నీకు జ్ఞానము కొదువై ఉన్న వేళ నన్ను అడుగు, నేను అనుగ్రహిస్తానని మరి లేఖనాలు సెలవిస్తున్నప్పుడు, ఒకవేళ నీకు జ్ఞానము కొదువై ఉంటే దేవుణ్ణి అడిగితే దేవుడు ఎవరితో ఎలా స్నేహం చేయాలి, ఎవరితో మంచి చెడులుగా మాట్లాడాలి, ఎవరితో కలిసి నడవాలి అన్నది కూడా దేవుడు నేర్పిస్తాడండి. హల్లెలూయా. నీ చదువు నేర్పించదు, నీ అందము నేర్పించదు, నీ ధనము నేర్పించదు, కానీ దేవాతి దేవుడు నేర్పిస్తాడండి. హల్లెలూయా. మరి స్కూల్లో మనం ఏం చేస్తాం తెలుసా? మరి నర్సరీ క్లాస్ నుండి 10th వరకు కూడా మరి చక్కగా మరి టీచర్లు బోధించేది ప్రతిదీ కూడా మరి రాసుకుంటూ మనం నేర్చుకుంటామండి. దేవాతి దేవుని సన్నిధికి వస్తే నువ్వు మంచి చెడులు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా నువ్వు ఈ సమాజంలో బ్రతకాలన్నది నేర్పిస్తాడండి. హల్లెలూయా. ఎలా నేర్పిస్తాడు తెలుసా? దైవజనులు చెప్తున్న వాక్యాన్ని బట్టి. హల్లెలూయా. దైవజనులు చెప్తున్న వాక్యాన్ని బట్టి నీకు మంచి బోధలో మీరు నడిస్తే, మంచి బోధలో మీరు కట్టుకొని ఉంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ప్రతి వాక్యముతో నిన్ను బలపరుస్తాడండి. హల్లెలూయా. ప్రతి వాక్యముతో దేవుడు నీతో మాట్లాడుతూ నడిపిస్తుంటాడు. చూడండి, ఒకవేళ పెళ్ళైన వారు ఏం చేస్తారు తెలుసా? ఇరుగు పొరుగు వారితో కూర్చొని ముచ్చట్లు పెడుతుంటారు. ఏ విధంగా నువ్వు ముచ్చట్లాడుతున్నావు, ఏ విధంగా నువ్వు ముచ్చట్లాడుతున్నావు, ఏ విధంగా వారితో నువ్వు మాట్లాడుతున్నావు, నీ కుటుంబ విషయాలు మాట్లాడుతున్నావా, లేకపోతే నీ భర్త విషయంలో మాట్లాడుతున్నావా, నీ భార్య విషయంలో మాట్లాడుతున్నావా, లేకపోతే నీ తల్లిదండ్రుల విషయంలో మాట్లాడుతున్నావా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. మన కుటుంబ విషయాలు అందరికీ చెప్తే ఏమైపోతుంది తెలుసా? నువ్వు చెప్పే ఒక మాటే కానీ మొత్తము కూడా మనం ఉన్న ప్రాంతం అంతా కూడా టీవీ లాగా వెళ్ళిపోతుందండి, ఒక వార్త పేపర్ లాగా వెళ్ళిపోతుంది. ఒక్కరికి నువ్వు చెప్తావు కానీ 10 మందికి వెళ్ళిపోతుందండి ఆ మాట. అయ్యా ఆ కుటుంబం ఇట్లంట, ఆ కుటుంబంలో సరిలేదంట, ఆ కుటుంబం అంతా పాడైపోతుందంట, ఆ కుటుంబంలో సంపాదన లేదంట, ఆ కుటుంబం ఇలా ఇలా అని చెప్పేసి ఏమవుతుంది, 10 నోర్లకు వెళ్ళిపోతుందండి. హల్లెలూయా. 10 నోర్లకు వెళ్ళిపోయినప్పుడు నీకు ఎవరన్నా ఇలువ ఇస్తారా? ఇలువ ఇవ్వరండి. అదే మరి సామెతల గ్రంథంలో జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది తెలుసా? తన గృహమును కట్టుకుంటుందంట. ఎలా? దేవుడిచ్చే జ్ఞానము చేత, దేవుడిచ్చే జ్ఞానము చేత తన కుటుంబంను శ్రద్ధగా చక్కగా కట్టుకుంటుంది. తనకు జరిగిన జరగనప్పటికైనా, తన నష్టపోతున్నా, బాధపడుతున్నా, హింస పడుతున్నా కూడా చక్కగా తన కుటుంబం కట్టుకొని ఉందంటండి. హల్లెలూయా. మరి జ్ఞానం లేని వ్యక్తి ఏమవుతుంది? తన చేతులు తనే పాడు చేసుకుంటది. నా కుటుంబంలో ఇట్లక్క, నా కుటుంబంలో అట్లక్క, నా భార్య చక్కగా ఉంటారు లేదక్క, నా భర్త చక్కగా ఉంటారు లేదా అక్క అని చెప్పుకుంటేనే అయిపోతుందండి. మన పరువంతా కూడా మనం వెల్లడి చేయకుండానే వెల్లడైపోతుందండి. హల్లెలూయా. మరి పురుషులు కూడా చాలా మంది, మరి ప్రపంచంలో ఉన్న పురుషులందరూ కూడా ఎక్కడ సమాచారం అవుతారండి? మందు షాపుల దగ్గర, అరుగుల మీద మరి సమాచారాలు అవుతారు. ఎందుకంటే అక్కడ అన్ని మాట్లాడుకుంటారు, ఇంట్లో జరిగే ప్రతి ఒక్కటి కూడా మాట్లాడుకుంటుంటారు. చూడండి, నా భార్య ఇట్లుంటుంది, నా భార్య అట్లా చేస్తుంది, నా భార్య నా మాట వింటలేదు అని చెప్పేసి నీ పొరుగు వానితో నువ్వు చెప్తే, అతను ఇంకొకరికి చెప్తే ఎవరి పరువు పోతుందండి? ఆ భర్త పరువే పోతుంది. హల్లెలూయా. నీ భార్యను ఎక్కడైతే నువ్వు చిన్న చూపు చూస్తున్నావో, నీ భార్య గురించి నువ్వు ఎక్కడైతే మరి ముచ్చట్లాడి ఎల్లడి చేస్తున్నావో అక్కడ నీ పరువు నువ్వు తీసుకున్నట్లే. హల్లెలూయా. నీ పరువు నువ్వే తీసుకున్నట్లు నీ కుటుంబం పరిస్థితులన్నీ కూడా వెళ్ళిపోతాయండి. మరి తాగిన వ్యక్తి ఒకరితో ఆగిపోతాడా? ఆ మత్తు దిగిన వరకు కూడా అదే వాగుతాడండి. హల్లెలూయా. తాగిన వ్యక్తిలో ఇద్దరుంటారంటండి. హల్లెలూయా. తాగిన వ్యక్తి ఒకరు, అందులో ఉన్న వ్యక్తి ఒకరు కదండి. మరి తాగే వ్యక్తి ఒకరే, మరి బాటలో ఉన్న వ్యక్తి కూడా అతనిలోకి వెళ్ళిపోవాలి కదా, ఆ మందు కూడా అతనిలోకి వెళ్ళిపోవాలి కదా. ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఇద్దరు వ్యక్తులు కూడా ఏం చేస్తారు తెలుసా? కథల కథలుగా చాటింపేసుకుంటారండి. హల్లెలూయా. అందుకే పురుషులతో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు, జాగ్రత్త నీ కుటుంబాన్ని కట్టుకో, జాగ్రత్త నీ కుటుంబాన్ని నువ్వు మలుసుకొని నీ భార్య చెంత నువ్వు కలిసిమెలిసి ఉండి నువ్వు ప్రార్థన చేస్తే నేను జ్ఞాపకం చేసుకునే దేవుడు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. మరి ఎంతమంది ప్రపంచంలో మరి కుటుంబాలు కోల్పోతున్న వారు ఉన్నారండి, భార్య భర్తలు విడిపోయే వారు ఉన్నారు, భార్య భర్తలు దూరంగా బ్రతికే వారు ఉన్నారు. చూడండి, ఒక్క మాటతోనే వారి కుటుంబం మొత్తం కూడా పతనం చేసుకుంటున్నారండి. హల్లెలూయా. సహనముతో ఓర్పుతో భార్య కానీ భర్త కానీ మరి తన కుటుంబంలో ఎన్ని నష్టాలు కలిగినా, ఎన్ని బాధలు కలిగినా, మరి భర్త మారకపోయినా భార్య మారకపోయినా ఓర్పు చేత ప్రార్థన చేసినప్పుడు ఆ ఫలింపు దేవుడు ఎక్కడికి వెళ్ళదంటున్నాడు అండి. హల్లెలూయా. ఆ ఫలింపు ఎక్కడికి వెళ్ళదంటున్నాడు, అది ఫలిస్తుంది అని చెప్పేసి అంటున్నాడు. మరి యెషయా మొద్దు చిగురించలేదండి, అది మొద్దు మాత్రమే. అది చెట్టుని నరికేసి పక్కన పడేస్తే అది మొద్దు కదండి, దేనికి పనికిరాదు. మరి పొయ్యిలోకి తప్పనిచ్చి అది దేనికి పనికిరాదు. మరి ఆ మొద్దు చిగురించుందంటండి. హల్లెలూయా. నీ ప్రార్థన ఒక దినం చిగురించబోతుంది, నీ ప్రార్థనకు ఒక దినం సమాధానం దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. మరి దేవాతి దేవుని వైపు చూసుకుంటూ మన కుటుంబాలు చక్కగా కట్టుకుంటూ జ్ఞానము చేతను మనం పొందుకున్న రక్షణ చేతను దేవుణ్ణి ఏం చేయాలా? మహిమపరచబడాలా, దేవుణ్ణి ఆరాధించాలా అంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలా? మన రక్షణ మనం కాపాడుకోవాలండి. రక్షణ కాపాడుకోవాలండి. రక్షణ ఏంటంటే ఇప్పి వేసిన గుడ్డలు లాంటివి కాదండి. చూడండి, రోజు మొత్తాన్ని ఒక్కొక్కరు 2 జతలు ఇప్పుతారు, ఒక జత ఇప్పుతారు, 3 జతలు కూడా ఇప్పేవారు ఉంటారు. మన రక్షణ ఇప్పి వేసేది కాదండి, మన రక్షణ ధరించుకునేది. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే బాప్తిసం తీసుకొని ఉన్నావో, ఎప్పుడైతే ఆయనతో వాగ్దానం చేయబడి ఉన్నావో, ఎప్పుడైతే ఆయనలో కట్టుబడి ఉన్నావో, నువ్వు ఈ యొక్క ప్రపంచమును, ఈ దేశమును విడిచి, మరి ఈ భూలోకమును విడిచి దేవాతి దేవుని రాజ్యము వెళ్ళే వరకు కూడా ఆ రక్షణ నిన్ను కాపాడుతుందండి. హల్లెలూయా. ఎక్కడంటే అక్కడ మన రక్షణ ఇప్పి వేసుకుంటే అది లక్షణము కాదండి. మన రక్షణ మనం ఏం చేసుకోవాలా? దాచిపెట్టుకోవాలా. మన రక్షణని దొంగతనం చేసేది ఎవరండి?
సాతాను. హల్లెలూయా. అపవాది ఏం చేస్తుందంటే నీ రక్షణ నుండి పక్కకు తీసుకురావాలా, నీ రక్షణ పాడు చేయాలా, నీ రక్షణ నుండి ఆయన ఏం చేయాలి తెలుసా? పక్కకి తొలగించాలా అని చెప్పేసి అపవాది ఎప్పుడు ప్రయత్నం చేస్తుంటదండి. నువ్వు మాట వినకపోవటమే నీ రక్షణ పోగొట్టుకోవటము, దేవుని మాట వినకపోవటమే రక్షణ పోగొట్టుకోవటం, దైవజనుని మాట వినకపోవటమే రక్షణ పోగొట్టుకోవటం, భర్త మాట వినకపోవటమే రక్షణ పోగొట్టుకోవటం అండి. ఎందుకంటే ప్రతిరోజు మనము ఏదో ఒక సందర్భాన్ని బట్టి మన రక్షణ పోగొట్టుకుంటూనే ఉంటామండి. మరి పోగొట్టుకోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేస్తూ మన రక్షణ మనము కాపాడుకోవాలండి. హల్లెలూయా. మన రక్షణ ఎవరు కాపాడుకోవాలండి? మనమే కాపాడుకోవాలి, మనమే కాపాడుకోవాలి, మనమే పోగొట్టుకుంటాం, మనమే కాపాడుకోవాలి. కాబట్టి మన రక్షణ పోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థనా పూర్వకంగా మరి ముందుకు నడుస్తూ దేవాతి దేవుని వైపు చూసుకుంటూ మనం నడుస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన రక్షణ బట్టి సంతోషిస్తాడంటండి. హల్లెలూయా. మరి మొట్టమొదటిగా దావీదు రాజు అనలేదా, నా బలమును బట్టి ఆయన సంతోషిస్తున్నాడు, నా రక్షణ బట్టి హర్షిస్తున్నాడు. అంటే మన బలమును ఎక్కడ మనం బలం చూపించాలండి? ఈదులో నిలబడి షర్టు ఇప్పి, లేకపోతే మన చీర కొంగు బొడ్న దోపి నాకంటే బలార్జులు లేరు అని చెప్పేసి మన బలము చూపించమంటున్నాడు అండి దేవుడు. లేదండి, ప్రార్థనలో నీ బలము చూపించమంటున్నాడు. హల్లెలూయా. నీ ప్రార్థనలో నీ బలము చూపించు. అపవాది నువ్వు వేయుచున్న ఆ యొక్క ప్రార్థన బాణమును చూసి పరిగెత్తాలంటండి. హల్లెలూయా. అదేమో అగ్ని బాణములు వేసి మన బలహీనపరుస్తుంది. దేవాతి దేవుని చెంత మనం ఉండి ప్రార్థన బలము చేత బాణములు విడిస్తే సాతాను పారిపోవాలండి. హల్లెలూయా. సాతాను పారిపోవాలండి. అదండి బలము చూపించుట. ఆ బలమును బట్టి దేవుడు సంతోషిస్తాడండి. నీ ప్రార్థన బట్టి దేవుడు సంతోషిస్తాడండి. లేదా ఒక ఆమె ఒక మాట అన్నదని చెప్పేసి నా బలం ఎంత ఉందో చూడు, నిన్ను అది చేస్తా ఇది చేస్తాను అని చెప్పేసి మనం రోడ్డు మీద నిలబడటం అది బలమును కాదండి. దేవుని సన్నిధిలో మన బలము చూపించాలంటే అంగలార్చాలా, ప్రార్థన చేయాలా, దుఃఖించాలా, విరిగి నలిగిన హృదయముతో మనం దేవుణ్ణి ఆరాధించినప్పుడు మన బలమును బట్టి ఆయన సంతోషిస్తానంటున్నాడండి. హల్లెలూయా. ప్రార్థనకి ఎంత శక్తి ఉందో మీకు తెలుసా అండి? ప్రార్థనకు చాలా శక్తి ఉంది. నువ్వు ఎలా అయినా ప్రార్థన చేయి, ఏ విధంగా అయినా ఆయన ఆరాధించు, దానికి ఎంత కార్యం జరుగుతుంది తెలుసా? నువ్వు చిన్న ప్రార్థన చేసినప్పటికైనా బలముగా దేవుణ్ణి అడగండి. హల్లెలూయా. బలముగా ఆ కార్యము జరిగే వరకు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుతము చేస్తానంటున్నాడు. నేనైతే నా జీవితంలో ఎన్నో కార్యములు ప్రార్థన ద్వారా నేను సాధించున్నానండి. ఎన్నో మేలు. అది చిన్నదైనప్పటికైనా అది పెద్దదైనప్పటికైనా నేనేం చేస్తాను తెలుసా? ఇరుగు పొరుగు వారికి ఎవ్వరికి చెప్పనండి. నా దేవాతి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటమే నేర్చుకున్నాను. హల్లెలూయా.
ప్రార్థనలోనే నా దేవుడికి నేను బలమును చూపిస్తున్నానండి. హల్లెలూయా. దేవా నువ్వు చెయ్యి కార్యము అని చెప్పేసి ఒక్క నిమిషంలోనే నా తలొంచి నేను ప్రార్థన చేసినప్పుడు, లేకపోతే ఆలోచన నా హృదయంలో కలిగక ముందే దేవుడు అది నెరవేరుస్తాడండి. హల్లెలూయా. అది చిన్న పనే కావచ్చు మన దృష్టిలో, కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అది గొప్ప కార్యంగా మలుస్తాడండి. ప్రార్థనకు అంత శక్తి ఉంది. ప్రార్థనని బట్టి దేవుడు సంతోషించాలండి. అదే మన బలము చూపించుకోవటము, అదే మనము దేవుణ్ణి సంతోష పెట్టటము. చూడండి, మన రక్షణ బట్టి ఆయన హర్షిస్తున్నాడా అంటే, నువ్వు తీసుకున్న రక్షణ బట్టి దేవుడు హర్షించి సంతోషిస్తున్నాడా? దేవుడు సంతోషించే విధముగా మన రక్షణను, మన ప్రార్థన బలమును మనం కాపాడుకుంటూ ముందుకెళ్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుతములు ఆశ్చర్యములు మన జీవితంలో నెరవేరుస్తానంటున్నాడు. దయచేసి మీ ప్రార్థన, మీ రక్షణ మీరు గట్టిగా పట్టుకొని మరి ప్రార్థన చేయండి. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దాన్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. మరి దావీదు అన్నట్లు కూడా ప్రతి సమయంలో కూడా శ్రమలు ఎందుకు కానీ, బాధలు ఎందుకు కానీ, హింసలు ఎందుకు కానీ, నష్టములు ఎందుకు కానీ ప్రార్థనని బట్టి మనం ఎవరైతే సంతోషిస్తారో, మన రక్షణ బట్టి ఎవరైతే సంతోషిస్తారో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు మన ఎడల దేవుడు జరిగిస్తానంటున్నాడు. ఈ వాక్యం మన చర్చిలో, మన మినిస్ట్రీలో దీవించబడును గాక. ఆమేన్.